ఎవరికీ రాని అదృష్టం తులారాశి వారికి రాబోతుంది. మరికొద్ది గంటల్లో ఈ రాశి వారికి లక్ష్మీదేవత ఇంట్లోకి రావటం వల్ల అదృష్టం పట్టబోతుంది. ప్రతి ఒక్కరి జాతకంలో ఏదైనా అద్భుతం జరుగుతుందా, జీవితంలో ఏదైనా కొత్త మార్పు జరుగుతుందా అని ఎదురు చూసే ప్రక్రియలో చాలా మంది అనేక రకాలుగా వెనుక పడిపోతూ ఉంటారు. ధనం కోసం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్నో రకాల పూజలు, ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు వీరికి సమయం అనేది అనుకూలంగా కలగబోతుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే లక్ష్మీదేవి జీవితంలోకి వస్తుంది. ఆర్థికంగా బలంగా మారతారు. ఒక బలమైన శక్తిగా ఎదగబోతున్నారు. ఆర్థిక లాభంతో పాటు సుఖ సంతోషాలు మీ జీవితంలో కలగబోతున్నాయి. అన్ని రకాల బాధలు తీరబోతున్నాయి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.